చెదచటువంటి నొంది దదలో దౌడౌనిలో బాలజీనా నాయక్ గారికి పాలనకి భాగన నాయక్ గారికి అదే విధంగా హాస్పిటల్ సూపరింటెంట్ డాక్టర్ హుసేన్ గారికి సోదరు మహారాజ్ నాయక్ గారికి విచించినటువంటి పిహెచ్సి నుంచి విచించినటువంటి మీద హోదా다라고 అనేదిటువంటి ఉద్యోగిస్తుందికి లేటెస్ట్ కి లైనకాలజిస్ట్ గారికి పేరు పేరు పాత్రిక అందరికీ కూడా పేరు లేకుంటూ ప్రభుత్వాలు ఎప్పుడూ ఒక ఆలోచనతో ఒక చిత్తశుద్ధితోనే కార్యక్రమాలు రూపొందిస్తూ ఉంటాయి ప్రతి నయా పైసా కూడా ఈ సమాజ హితం కోసం కేటాయిస్తారు అదే రకంగా సమాజంలో విద్య వైద్యం ఆరోగ్యం అనేది చాలా ప్రాధాన్యతను సంతరించుకున్నటువంటి విషయాలు కాబట్టి వాటి నుంచి ఎక్కువ కూడా డబ్బు కేటాయిస్తూ ఉంటారు మీరు ఈ రోజున ప్రభుత్వం ఏదైతే ఆలోచన చేసి అమలు చేయాలని ఆలోచనతో చేస్తున్నటువంటి కార్యక్రమాన్ని మనస్ఫూర్తిగా మీరు అందరూ ఆహ్వానించమని చెప్పేసి మేము వింటాం ఇది ప్రతి పేదవాడి కష్టం నుంచి ఇప్పుడు నయా నయా పైసా కూడా పెట్టిండేది ట్యాక్స్ పేర్స్ పెట్టిండ చేసేటువంటి కార్యక్రమాలు ఇవన్నీ కూడా మన తర్వాత మన బిడ్డలు మన సమాజం బాగుండాలనే ఆలోచనతో చేసేటువంటి కార్యక్రమాలు మీరు ఒకసారి గమనిస్తే చరిత్ర లేకపోతే లేకు వ్యాధి వచ్చింది అదే రకంగా పోలియో ఉండేది వీటన్నిటిని వీటన్నిటి మీద పోరాడుతూ మానవాళి మనుగడ కోసం మనం నిరంతరం కూడా ఎప్పటికప్పుడు కొత్తగా వచ్చేటువంటి శారీరక రుగ్మతలకు వ్యతిరేకంగా పోరాటం చేయడం అనేది ఒక జెస్టర్ అందులో భాగంగానే మొన్నటి మొన్న కరోనా వస్తే కూడా విత్ ఇన్ షార్ట్స్ ప్యాన్ మనం ఒక వ్యాక్సిన్ రూపొందించుకోగలిగింది దట్ ఇస్ వాట్ ద స్పిరిట్ ఈరోజు నాకు ఇటువంటి కార్యక్రమాలు ఏవైతే జరుగుతున్నాయో నాలెడ్జ్ తక్కువైండొచ్చు ఈ ప్రోగ్రామ్ మీద బట్ ఏ టెక్నికల్గా ఏ టెక్నాలజీ వాడినా కూడా ఆఫ్ ఎండా ఇట్ ఈస్ ఫర్ ద బెటర్మెంట్ ఆఫ్ ద సొసైటీ సమాజం బాగుండలా మన పిల్లలు మనం పడే కష్టాలు పడకూడదని తల్లిదండ్రులు ఎట్లా ఆలోచన చేస్తారో అదే రకంగా మన తర్వాతి తరం కూడా మనము శారీరకంగా ఎందుకు కూర్చున్నటువంటి ఆరోగ్య సమస్యలు వల్ల రాకూడదని ఆలోచనతో చేస్తున్నటువంటి కార్యక్రమం దీని మీద పూర్తి స్థాయిలో మనసు పెట్టి పనిచేయండి రోజున సమస్త మానవాళ్ళని కూడా ఇబ్బంది పెడుతున్నటువంటి వ్యాధి ఏదైనా ఉందంటే క్యాన్సర్ వ్యాధి ఫస్ట్ భయపడిపోతారు తర్వాత కొద్దిమంది మెంటల్లీ టఫ్ ఉంటారు జీవితంలో చాలా ఛాలెంజెస్ ఫేస్ చేస్తుంటారు వాళ్ళందరికీ కూడా ఫైటింగ్ స్పిరిట్ ఉంటుంది అటువంటి వాళ్ళు దాదాపు ఒక టూ టు ఫైవ్ పర్సెంట్ ఉంటారు సొసైటీలో వాళ్ళు ఫైట్ బ్యాక్ చేయగలుగుతారు ఆ విల్ పవర్ వాళ్ళకుంటారు అట్ ద సేమ్ టైం మీరు ఈ కార్యక్రమంలో అవగాహన పెంచుకోవడం ద్వారా ఎదుటి మనిషి కష్టం వచ్చినప్పుడు మీరు చెప్పగలిగేటువంటి విధానం కానీ వాళ్ళని తొందరగా గుర్తించేటువంటి కార్యక్రమం కానీ ఏదైతే అర్లీ స్టేజ్లో మీరు గుర్తించగలిగితే అధిగమించేటువంటి పరిస్థితులు మెరుగ్గా ఉంటాయి కాబట్టి ఈ స్క్రీనింగ్ టెస్ట్ అనేది ఇన్షియల్ క్యాన్సర్ క్యాన్సర్ని ఐడెంటిఫై చేయాలని ఆలోచనలు చేస్తున్నటువంటి కార్యక్రమం కానీ నేను భావిస్తాను వాళ్ళకి గా ఉండండి అసర్టివ్గా ఉండండి అలర్ట్గా ఉండండి ఇది ఏదో మీ ఉద్యోగం కాదు దైవ కార్యక్రమం మన తర్వాత తరం కూడా ఆరోగ్యంగా బతుకల్లా మన తరం కూడా ఏదైనా కష్టం వచ్చినా దాన్ని అధిగమించే దాని క్రమంలో సాటి మంచిగా మనం ఉపయోగపడాలని ఆలోచనతో చేస్తున్నటువంటి కార్యక్రమం కాబట్టి మీకు ట్రైనింగ్ అనేది మీ అదృష్టంగా భావించి ఈ కార్యక్రమాన్ని మనస్ఫూర్తిగా మీరు కూడా అవగాహన చేసుకొని పది మందికి ఉపయోగపడతారని చెప్పేసి మీ అందరినీ కూడా కోరుకుంటూ మరొకసారి ఎవరైతే ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించి అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా పేరు పేరు ధన్యవాదాలు తెలుసుకుంటూ ఈ కార్యక్రమం సజావుగా జరగల్లా ప్రజాహితం కోసం జరగల్లా సమాజ హితం కోసం జరగలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి వీళ్ళందరికీ కూడా విష్ విజయం ఆల్ ద బెస్ట్ ఈ ట్రైనింగ్ క్లాసెస్ బాగా జరిగి మంచి ఫలితాలు ఇవ్వాలని చెప్పేసి కూడా వాళ్ళందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ అవకాశం కల్పించింది అందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటూ చేయాలి